సీతమ్మకు చేయిస్తి చింతాకు పతకము రామచంద్ర, ఆ పతకమునకు పట్టే 10,000 వరహాలు రామచంద్ర. అందరికీ నమస్కారం అండి. ఆనందంగా జీవితాన్ని ఆస్వాదించడానికి అమ్మ మాటకు స్వాగతం. ఉగాది పండుగ అయిపోయిందండి. ఉగాది పండుగకి శ్రీరామనవమికి చాలా కొద్ది రోజుల గ్యాపే ఉంటుంది, వారం రోజులు కూడా లేదండి. శ్రీరామనవమికి రామయ్యకి సీతమ్మ తల్లికి కళ్యాణం మన ఇంట్లో చేద్దాము, కొద్దిగా ఘనంగా చేద్దామని అనుకుంటూ ఉన్నామన్నమాట అండి. దానికి సంబంధించి కొన్ని పనులు అన్నీ కూడా పెండింగ్ ఉన్నాయి. ముఖ్యంగా గార్డెన్లో లైటింగ్ అంతా కూడా ఒక్కొక్క చోట పోతూ ఉంది. మొక్కల్లో అది పెట్టించాం కదా, ఎలక్ట్రీషియన్ని కూడా రమ్మనమని అన్నాము, బహుశా ఈరోజు వస్తాడేమో. అలానే నేను కొద్దిగా ఊర్లు అవి వెళ్ళి రావటం, రాగానే వెంటనే పండుగ, ఈ పండుగకి డెకరేషన్లు ఇవన్నీ చేసుకోవటం, పండుగ చేసుకోవటం, దీంతో కొద్దిగా హర్రీబర్రీగానే ఉన్నట్లు అనిపించింది. ఈ రోజు నుంచి మాత్రం కేవలం రామయ్య కోసమే కేటాయించదలుచుకున్నానండి. సీతారాముల కళ్యాణాన్ని కొద్దిగా ఘనంగా మన ఇంట్లోనే ఆనంద నిలయంలో చేద్దామని అనుకుంటున్నాము. ఈరోజు ఉదయమే మా వారు గార్డెన్లో మొక్కల పని అది చూస్తూ ఉన్నారు. నేనేమో దీపం పెట్టడానికని ఇక పూజా మందిరంలోకి వచ్చేసరికి, అంటే ఉదయమే కొంచెం శుభ్రం చేసేస్తానులేండి. చేసేసిన తర్వాత ఈ సూర్యకిరణాలు పడేటప్పుడు అప్పుడు పూజ చేసుకుంటాను. సూర్యకిరణాలు ఇలా ఈ వరుస క్రమంలో పడటం అనేది మాత్రం అండి కొద్ది రోజులే కనిపిస్తుందండి. ఎందుకంటే ప్రతిరోజు సూర్యకిరణాలు పడతాయి, కానీ ఒక ఆర్డర్లో ఒక స్వామి పాదాల మీద, లక్ష్మీదేవి మీద, వినాయకుడి మీద, శివయ్య మీద, నందీశ్వరుడి మీద ఇట్లా వరుస క్రమంలో పడతాయి అన్నమాట అండి. అలానే పీట మీద ఎదురుకుండా నేను కూర్చుని ఉంటాను కదా, స్వామి మీదుగా ఆ సూర్యకిరణాలు నా మీద పడితే ఓహో స్వామివారి ఆశీస్సులు నాకు అందినాయి అనమాట అని చెప్పి భలే సంతోషంగా అనిపిస్తూ ఉంటుందండి. ఇగోండి కరెక్ట్గా నేను ఎదురుగుండా కూర్చుని మీకు కిటికీలోంచి చూపిస్తున్నాను అనమాట. ఈ విధంగా ఒక అద్భుతమే కళ్ళ ముందు గోచరించినట్టు నాకు అనిపిస్తూ ఉంటుందన్నమాట అండి. ఈ టైం కోసంనని రోజంతా కూడా ఎదురు చూస్తానండి. ఉదయం ఎప్పుడెప్పుడు పూజ చేసుకుందాం, ఎప్పుడెప్పుడు సూర్యకిరణాలు పడుతూ ఉంటాయా అని చెప్పి అటు ఇటు తిరుగుతూ కూడా చూస్తూనే ఉంటాను అనమాట. అలానే రామకృష్ణ నాకు పండుగకి బోలెడని లక్ష్మీ తామరలు, కలువ పువ్వులు తెచ్చిచ్చాడు. చాలా మటుకు వాడేశానండి. ఇంకా కొన్ని ఈ ఎర్రని కలువలు ఉన్నాయి. ఈ రోజున ఎర్రని కలువలతో మొత్తం పూజా మందిరంలోని స్వాములు, విగ్రహాలు అన్నిటికీ కూడా అమ్మవార్లకి అలంకరించి పెట్టానండి. అసలు ఆ రెడ్ టైల్స్లో ఈ రెడ్ ఫ్లవర్స్ కలిసిపోయి మరింకొంచెం అందంగా కనిపిస్తూ ఉన్నాయండి. ఎండ పడేటప్పుడు ఇంకా చాలా బాగా కనిపిస్తుందండి. అంటే డైరెక్ట్గా చూస్తే ఇంకా చాలా బాగుంటుందన్నమాట అండి.
ఇక కొద్దిసేపటికి సూర్యకిరణాలు పక్కకి వెళ్ళిపోతాయండి. ఇదిగో ఇప్పుడు చూసారా పక్కకు పడుతూ ఉన్నాయి. అంటే సూర్యగమనం అలా నడుస్తూ ఉంటుంది కదండి, అలాగా పక్కకు వెళ్ళిపోతాయి అన్నమాట. ప్రతిరోజు ఈ టైం కోసం 1000 కళ్ళతో ఎదురు చూస్తూ ఉంటానండి. అలానే నరసన్నపేట నుంచి ఛత్రం చామరాలు తెచ్చుకున్నాను అని వీడియో పెడితే మన వాళ్ళందరూ కూడా చాలా బాగున్నాయి అని చెప్పి పెట్టారండి. చాలా చాలా thanks అండి. ఈ వించామరలు అయితే అమెజాన్లోనే ఆర్డర్ చేసి తెప్పించానండి. చామరం కూడా ప్రతిరోజు చామరంతో కూడా వీస్తూ ఉన్నాను అనమాట. నాకు ఇవి చిన్న చిన్న ఉపచారాలుగా అనిపించినా కూడా నా మనసుకి ఎప్పటి నుంచో చెయ్యాలి అనుకునే అనమాట అండి. ఇవన్నీను ఒక్కొక్కటి ఒక్కొక్కటి అలా నెమ్మదిగా చేసుకుంటూ వస్తూ ఉన్నాను. భగవంతుడు ఈ మాత్రం అవకాశం ఇచ్చినందుకు ఆయనకి ఎన్ని కైంకర్యాలు చేసుకున్నా తక్కువే అనిపిస్తుందండి.
సీతాయాః పతయే నమః.
నిజానికి పూజా మందిరంలో ఇంకా ఎడిషనల్గా ఎటువంటివి పెట్టుకోదలచలేదండి. ఎందుకంటే ఇప్పుడు ఉన్న మటుకు నాకు సరిపోతాయి. కంటికి చక్కగా కళకళలాడుతూ అన్నీ అలంకరించాను కాబట్టి అవి సరిపోతాయి అని అనుకుంటా. కానీ కొన్ని వస్తువులు నేను ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నాయి మాత్రం తెప్పించుకుంటున్నాను, సంపాదించి దాచుకుంటున్నాను అనమాట. ఇందులో ఈ గొడుగులు ఒకటండి. నేను మొన్న వీడియోలో కూడా చూపించాను కదా, చాలా స్ట్రాంగ్గా ఉన్నాయి. మక్కుమల్లి క్లాత్తో తయారు చేసిన ఈ గొడుగులు స్వామి కోసం ఎప్పటి నుంచో ఎదురు చూస్తూ ఉన్నా అవి కూడా వచ్చినాయండి. అలానే రామ్ పరివారానికి వేసిన యాలుకల దండలు గమనించారా అండి? అవి కూడా మన ఫ్యామిలీ మెంబర్స్ నరసన్నపేటలో వారిచ్చారు. ఏంటో వారికి తెలిసినట్టుగా 4 దండలు ఇచ్చారు. అవి కూడా చక్కగా ఈ విగ్రహాలకి సరిపోయేసరికి ఇవన్నీ కూడా కాకతాళీయంగా జరిగే విషయాలేనండి. కాకపోతే మనకి ఎక్కువ ఆనందాన్ని ఇచ్చే అంశాలుగా అవి మారుతూ ఉంటాయి. అలానే నేను వైజాగ్లో ఉన్నప్పుడు మన ఫ్యామిలీ మెంబర్స్ వచ్చారటండి. నా కోసం స్వామికి అలంకరించమని ఈ నగలు కూడా తెచ్చిచ్చారంటండి. నేను వైజాగ్లో ఉన్నాను కదా, బేబీ రిసీవ్ చేసుకుందంట వారిని. వారిది నెల్లూరు అంటండి. ఇగోండి వారి ఫోటో కూడా నాకు వైజాగ్లో ఉండంగానే బేబీ పంపించింది. వీరు వచ్చారా ఆంటీ మీకోసం అని చెప్పి, నేను లేనని కొద్దిగా డిసప్పాయింట్ అయ్యారంట, మళ్ళీ వస్తానని చెప్పారంటలేండి. నిజానికి ఈసారి రామయ్య కళ్యాణానికి ముందే ఒక పిక్చర్ వేసుకుంటున్నాను అనమాట అండి. ఇలాగ పట్టు వస్త్రాలు కట్టాలి, మంచి నగలు తెప్పించాలి, కిరీటాలు తెప్పించాలి, మంచి దండలు వెయ్యాలి, ఛత్రం చామరలు ఇవన్నీ కూడా పెట్టాలి. ఇట్లా నాకు ఒక ఊహ అయితే ఉన్నదండి. స్వామికి ఎలా తెలిసిందోనండి, మన ఫ్యామిలీ మెంబర్స్ చేత ఫస్ట్ ఫస్ట్ ఆభరణాలు పంపించడం మాత్రం నాకు చాలా గమ్మత్తుగా అనిపించిందండి. అంటే ఏదైనా మన మంచి భావన భగవంతునికి తెలిసిపోతుందండి. నో డౌట్ ఈసారి శ్రీరామనవమి కళ్యాణం చాలా బాగా చేస్తాము అని మాత్రం నాకు అర్థమవుతూ ఉన్నదండి.
మనం మనసులో ఏదన్నా అనుకుంటే భగవంతుడికి ఎలా తెలుస్తుందో ఏమోనండి. నాకు చాలా ఆశ్చర్యం కలిగించిన విషయం. నేను ఈసారి శ్రీరామనవమికి రామయ్య తండ్రికి, సీతమ్మ తల్లికి, లక్ష్మణస్వామికి, ఆంజనేయ స్వామికి పట్టు వస్త్రాలను, అలానే ఈసారి అలంకరణకి మంచి ఆభరణాలు కూడా తీసుకోవాలి స్వామికి అని అనుకున్నా. ఎందుకంటే అడవుల దేవి దేవాలయానికి వెళ్ళినప్పుడు చక్కగా స్వామివారికి అలంకారం చేసేటప్పుడు నేను చూశాను అనమాట అండి. నగలన్నీ దీక్షితులు గారు తీసుకొస్తారు, వారే తెస్తారనమాట. అన్నీ అమ్మవారికి జడ, రకరకాల ఆభరణాలు అన్నీ తీసుకొస్తారనమాట అండి. ఆ అలంకరణ చేసేటప్పుడు అంతా కూడా దగ్గరుండి చూశాను అనమాట. మనం కూడా ఈసారి రామయ్య తండ్రికి అలా చెయ్యాలి అని అనుకున్నా. కొద్దిగా నా హడావిడిలో నేను తిరుగుతూ ఉన్నాను. ఇవి సేకరించాలి నగలు అని అనుకున్నానండి. మన ఫ్యామిలీ మెంబర్స్ చూడండి ఎలా తెచ్చిచ్చారో. రామయ్య తండ్రికి కావాల్సిన ఆభరణాలన్నీ తెచ్చిచ్చారండి. నాకు చాలా ఆశ్చర్యంగా అనిపిస్తోంది. అసలు ఇలా కూడా ఉంటుందా, భగవంతుడికి ఇలా తెలుస్తుందా, మన కోరిక ఆయనకి అలా తెలిసిపోతుందా అని నాకు చాలా చాలా ఆనందంగా ఉంది. ఈ ఆనందాన్ని మీతో తప్పకుండా షేర్ చేసుకోవాలి అని అనిపించిందండి. అంటే మనం మంచి విషయాలని, మంచి సంకల్పాన్ని సంకల్పించుకున్నప్పుడు భగవంతుడికి అది తెలుస్తుందండి. అంటే మంచి భావనలు ఉంటే ప్రకృతి కూడా సహకరిస్తుంది అని మన పెద్దలు ఎప్పుడూ ఒక మాట చెప్తారండి. అది నాకు పోను పోను అర్థమవుతుందండి. మనం ఒక వ్యాపకంలో కొట్టుకెళ్ళేటప్పుడు అది వేరండి. కానీ మనకి బాధ్యతలు, వ్యాపకాలు అన్నీ తీరిపోయిన తర్వాత భగవంతుని కైంకర్యం కోసం మనసు పరితపిస్తూ ఉంటుంది చూడండి. అప్పుడు మాత్రం భగవంతుడు చేసే లీలలు అసలు భలే గమ్మత్తుగా ఉంటాయండి. చిన్న చిన్నయ్యే అయినా అది మనం మనసుతో ఆలోచించినప్పుడు తెలుస్తుంది అనమాట వాటి విలువ. ఎవరన్నా అనుకోవచ్చు, ఓ ఇదేమన్నా పెద్ద గొప్ప విషయమా, ఏదో కోటి రూపాయలు వచ్చినట్టు ఆనందపడిపోతున్నారని. కోటి రూపాయలు అనేది మనం సృష్టించుకున్న డబ్బండి, దానిలో ఆనందం మనం వెతుక్కుంటున్నాము. కానీ ఇది భగవంతుడు పంపించే ఆనందాలండి ఇవి. ఇవి నేను కొనాలి అని అనుకుంటున్నాను. ఆయనకి తెలిసింది, ఒకరి ద్వారా నాకు పంపించారు. వారివి చెన్నైలో కొన్నారంటండి. మన సబ్స్క్రైబర్స్ చెన్నైలో కొన్నారంట. ఇవి అన్నీ ఇక్కడ పెట్టి చూపిస్తాను ఉండండి. బా ఎంత బాగున్నాయమ్మా, భలే రామయ్య తండ్రి, భలే తెప్పించుకున్నావయ్యా నువ్వు.
ఎంత గమ్మత్తుగా తెప్పించుకున్నావు. నాకు గొప్ప ఆనందంగా ఉందండి. ఇదిగోండి ఇవన్నీ. ఈ కవర్ అది కూడా ఇలానే ఉంచా. దీని మీద పేరేమన్నా ఉంటుందేమో, వారు ఎక్కడ కొన్నారో తెలుస్తుంది, కిరీటాలు కూడా తెప్పిద్దాము అని చెప్పి ఇవి కూడా ఉంచాను అనమాట. కానీ దీని మీద పేరు గట్రా ఏం లేదండి, వీటి మీద పేర్లు ఏమీ లేవు. చూడండి, రామయ్య తండ్రికి, సీతమ్మ తల్లికి, లక్ష్మణస్వామికి, ఆంజనేయ స్వామికి సెట్టుగా ఎలా తెచ్చారో చూడండి, ఎంత బాగున్నాయండి. ఇవి చూడండి, ఈ ఒక సెట్టు. ఇది చూడండి, ఇవేమో పెద్ద సైజు అండి. ఇవి ఒకే రకమైనవి అన్నమాట. ఇవి ఈ సెట్ ఒకటి తెచ్చారు. ఇవన్నీ వస్త్రాలు కట్టిన తర్వాత అలంకరిస్తే చాలా నిండుగా అందంగా ఉంటాయండి. అలానే ఏ రంగు వస్త్రాలు కొనాలి ఇదంతా కూడా ముందే ఊహించుకుంటున్నాను. ఇక ఒక్కొక్కటి ఒక్కొక్కటి అన్నీ కూడా సిద్ధం చేసుకోవాలండి. శ్రీరామనవమి స్వామివారి కళ్యాణానికి మంచి వస్త్రాలు కట్టి ఆభరణాలు అలంకరించి స్వామిని చూసుకోవాలని, అలానే గొడుగులు, ఛత్రాలు, చామరాలు, వింజామరలు అన్నీ దొరికినాయి కదా. భలే భలే సంతోషంగా అనిపిస్తోందండి. ఎలా ఉన్నాయండి మన ఫ్యామిలీ మెంబర్స్ పంపించిన ఈ స్వామివారి ఆభరణాలు? ఎప్పుడు కూడా మనం వేసుకునేవి మన నగలు ఇవి చూసుకుంటూ ఉంటాం కదా. అలాంటిది ప్రత్యేకించి స్వామివారికి అమ్మవార్లకు ఆభరణాలు వచ్చినాయి అంటే నాకు భలే భలే సంతోషంగా ఉందండి.
వీటిల్నన్నిటిని ఒకసారి ఓపెన్ చేసి మళ్ళీ జాగ్రత్తగా ప్యాక్ చేసేస్తానండి. ఎందుకంటే అవి చక్కగా పాలిథిన్ కవర్లో అట్లానే ఒక అట్టకి పిన్ చేసి ఉన్నాయన్నమాట. జాగ్రత్తగా అవి తీసి మీకు ఒకసారి చూపించి మళ్ళీ ఆ కవర్లోనే పెట్టుంచుతానండి. అప్పుడైతే స్టోన్స్ ఊడకుండా ఉంటాయండి. నాకు ఇవన్నీ చూస్తుంటే ఒక పాట గుర్తుకొస్తుందండి. రామదాసు కీర్తనల్లో సీతమ్మకు చేయిస్తి చింతాకు పతకము రామచంద్ర అని ఉంటుంది కదండి. అలాగా రామయ్యకేమో కలికి తురాయి చేయించానని, లక్ష్మణునికి ముత్యాల పతకం చేయించానని, శత్రుఘ్నునికి బంగారు మొలతాడు చేయించానని, భరతునికి పచ్చల పతకం చేయించానని, ఇవన్నీ కూడా నీ తండ్రి దశరథ మహారాజు పెట్టాడా ఏమన్నా, లేకపోతే మీ మామ జనక మహారాజు ఏమన్నా పంపాడా, ఎవడబ్బసొమ్మని కులుకుతూతిరిగేవు రామచంద్ర అంటూ రామదాసు చేత రామయ్య తండ్రి నిందాస్తుతిలో తిట్లు తిన్నాడనో ఏమోనండి. కానీ నాకు మాత్రం రామయ్య తండ్రి తన నగల్ని మన ఫ్యామిలీ మెంబర్స్ చేత తనే పంపించినట్లుగా నాకు అనిపించిందండి. అంటే ఏదైనా ఒక భావన మనం మనసులో భావించినప్పుడు అది గొప్ప ఆనందాన్ని ఇస్తుందండి.
అలానే ఇప్పుడు ఈ రామయ్య తండ్రి కూడా చక్కగా తన నగలు తనే పంపించుకున్నాడు అని తలుచుకుంటే చాలు నాకు ఎంత ఆనందంగా అనిపిస్తోందోనండి. మీకు కూడా అలా అనిపిస్తోందా అండి?
ఎలా ఉన్నాయండి? బాగా నచ్చినాయి అండి? మీకు నచ్చినాయి? నాకైతే చాలా బాగా నచ్చినాయి అనమాట. ఇవి తెచ్చి ఇచ్చిన వారికి నేను మనస్ఫూర్తిగా నా ధన్యవాదాలు తెలుపుకుంటున్నానండి. మీరిచ్చిన ఈ ఆభరణాలతోనే స్వామివారి కళ్యాణం జరుగుతుంది అనమాట అండి. చాలా thanks అమ్మా. నేను వైజాగ్లో ఉండిపోవటం వలన మిమ్మల్ని కలవలేకపోయాను. ఈసారి మనం తప్పకుండా కలుద్దాము. ఎలా ఉన్నాయండి మన ఫ్యామిలీ మెంబర్స్ తెచ్చిచ్చిన ఈ ఆభరణాలు? మీకు నచ్చాయని అనుకుంటున్నానండి. ఈ రోజుకైతే ఇదేనండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తా. అప్పటి వరకు ఉంటానండి.